చూడు ఏమైనా అంటుందా?
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు Bharatiya Truck vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే భద్రక్ నుంచి ఒక నూట ముప్పై కిలోమీటర్లు అంతా వెళ్ళాలన్నమాట. అంటే భద్రక్ తర్వాత బాలాసూరు, బాలాసూరు నుంచి స్ట్రైట్గా వెళ్తే కలకత్తా, లెఫ్ట్ తిరిగితే జార్ఖండ్ రోడ్ అనమాట. చివర ఒరిస్సా చివర అనమాట, లాస్ట్ లోడింగ్కి వెళ్దాం. కర్ర లోడింగ్, కర్ర అంట, జామాల కర్ర. బయలుదేరండి, ఉదయం బయలుదేరాం, ఆరింటికి లేచి బయలుదేరాం అనమాట భద్రక్ నుంచి. ఇప్పుడు బాలాసూరు ఒక అరవై డెబ్బై ఉంటుంది. అక్కడి నుంచి మనం లెఫ్ట్ తిరగాలన్నమాట. ఇది బాలాసూరు ఊరు దాటేసాం, డెబ్బై కిలోమీటర్లు వచ్చి ఇక్కడ ఇది టైర్ల కంపెనీ అనమాట, టైర్లు తయారీ ఫ్యాక్టరీ కంపెనీ అనమాట. ఇది దాటిన తర్వాత రైల్వే బ్రిడ్జ్ ఒకటి వస్తుంది, క్రాస్, రైల్వే క్రాస్. ఇక్కడ పెద్ద స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, ఇప్పుడు తీసారు, ఇంకో ఫ్లైఓవర్ కడుతున్నారనమాట, కన్స్ట్రక్షన్ అవుతుంది, మరి ఎన్నాళ్ళకి అవుద్దో తెలీదు. ఇది దాటితే ఇంకా బాలాసూరు దాటామన్నమాట, ఊరు చివరికి వస్తాం. చూసారు కదా, ఊరు చివరిలో ఇంకా మెకానిక్ షాపులు, ఆటోమొబైల్ షాపులు అన్నీ ఉంటాయి, లారీలు అన్నీ, లారీలు క్రేన్లు అన్నీ సైడ్న ఉంటాయి. అలా అలా వెళ్తా వెళ్తా ఉంటే ఇదిగోండి ఇక్కడ బోర్డు ఉంది కదా, మీకు లెఫ్ట్లకే బారీపాడ అని ఉంటుంది, స్ట్రైట్ ఖరగపూర్ కలకత్తా స్ట్రైట్ అనమాట. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ బోర్డు దాటిన తర్వాత స్ట్రైట్కి వెళ్ళిపోతే ఖరగపూర్ కలకత్తా. ఇప్పుడు మనం ఇలా సర్వీస్ రోడ్డు దిగి కింద దిగి ఇలా తిరిగిపోవాలి. ఇలా తిరిగితే ఇప్పుడు మనం వెళ్ళే ఊరు వస్తుంది అనమాట, బారీపాడ. ఇక్కడ నుంచి ఒక యాభై ఎంత ఉంది, నలభై ఎనిమిది యాభై కిలోమీటర్లు ఉందన్నమాట. ఇది జార్ఖండ్ వెళ్తుంది. ఇది అంటే టాటా, జంషెడ్పూరు, ఇంకా అలాగా పాట్నా, రాంచీ, ధన్బాద్, బొకారో, మొత్తం ఏది వెళ్ళాలన్నా ఈ రూట్ వెళ్ళాలన్నమాట. చూసారు కదా, ఇటు పచ్చదనం చాలా బాగుంటుంది రోడ్డు అంతానే చూడటానికి. ట్రాఫిక్ కూడా అంత ఉండదు అనమాట, హెవీ ట్రాఫిక్ ఉండదు, మీడియం ట్రాఫిక్. జార్ఖండ్ వెళ్ళి తక్కువ అనమాట, ఎక్కువ కలకత్తాకి ఎక్కువ వెళ్తాయి బళ్ళు. వస్తాం బారీపాడ దగ్గరికి వచ్చేసాం, కాట ఎక్కిస్తాం. మా మంగళ కాట బారీపాడ అని ఉంది, బారీపాడ ఎంట్రన్స్లో అనమాట.
కాటా వేసి ఎదరికెళ్ళి మళ్ళీ వెనక్కి రావాలన్నమాట. వెనక్కి వచ్చేసి మళ్ళీ ఇలా తిప్పుకోవాలి. కరెక్ట్గా కటింగ్ ఉంది ఇక్కడ రోడ్డుకి. ఎదర రెండు బళ్ళు ఉన్నాయి కదా మన అయ్యి, ఆ రెండు బళ్ళు వెనకాల వెళ్ళిపోవాలన్నమాట. ఇది లెఫ్ట్కి తిరగాలి మనం. స్ట్రైట్ జంషెడ్పూర్ చూసారు కదా, నూట నలభై మూడు కిలోమీటర్లు ఉంది. అంటే టాటా టాటా సిటీ, టాటా లారీలు మొత్తం తయారవుతాయి టాటా సిటీ జంషెడ్పూర్ అనమాట. ఇలా ఊర్లోంచి వెళ్ళి మళ్ళీ రైట్ సైడ్ తిరిగి సర్వీస్ రోడ్లోంచి చిన్న చిన్న ఊర్లోంచి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ఎంత ఉంది లోపలికి, మొత్తం అటవీ ప్రాంతమే. చూసారు కదా, ఇటు అటు రోడ్లు చాలా బాగుంటుంది, పచ్చదనం అనమాట. ఇప్పుడు డబల్ రోడ్డు, ఇందాక ఫోర్ లైన్స్, ఇప్పుడు డబల్ రోడ్డు. తర్వాత రోడ్డు చూడండి ఎంత అయిపోద్దో. నవీన్ పట్నాయక్ గారికి మెచ్చుకోవచ్చండి, ఇరవై సంవత్సరాలు చేశారు, మొత్తం ఒరిస్సాను మార్చేశారనమాట. ఇంత మారుమూల ప్రాంతంలో కూడా ఇంత హైలైట్ రోడ్లు వేశారనమాట. అసలు నిజంగానే హ్యాట్సాప్ చెప్పాలి ఆయనకి, సూపర్ డెవలప్మెంట్ అండి. ఎక్కడో లోపలికి అడవిల్లో ఎక్కడికి వెళ్ళినా సరే రోడ్లు సూపర్ అనమాట. నిజంగా ఇంత మూల మారుమూలలో కూడా ఇంత ఇలాంటి రోడ్లు వేసినందుకు నిజంగా మెచ్చుకోవచ్చండి. చూసారు కదా, అటవీ ప్రాంతంగా మొదలైపోయింది. ఏజెన్సీ అనమాట, మొత్తం ఏజెన్సీయే, గిరిజన ప్రాంతాలు. చూసారా రోడ్డు చిన్నదైపోయింది. ఇలాంటి రోడ్లో కూడా, ఇలాంటి చోట్ల కూడా ఇంత మంచి రోడ్డు ఫుల్ డెవలప్ అయిందండి. ఎదర మన బండి వెళ్తుంది, దాన్ని ఫాలో అయిపోతున్నాం. మనది మూడో బండి అనమాట. రెండు బళ్ళు వచ్చినాయి కదా, ఒకటి సిక్స్టీన్, ఒకటి ఫోర్టీన్. చూసారా మళ్ళీ రోడ్డు చిన్నదైపోయింది, చుట్టూ పొలాలు. ఇది మళ్ళీ మామూలు ప్రాంతం. మామూలు ప్రాంతం అంటే ఏజెన్సీ కాకుండా ఇల్లు పక్కన అనమాట. చిన్న చిన్న ఊర్లు, ఓ పది ఇరవై ఇల్లు ఉంటున్నాయి అంతే ఒక్కొక్క ఊరికి. మొత్తం అంతా ఇంక ఇలాగే. చూసారు కదా మా బళ్ళు, నిన్న వచ్చిన బళ్ళు ఇప్పుడు అయినాయి అనమాట అండి. రెండు బళ్ళు ఇంది బయట ఉంది, ఇప్పుడు ఇంది పట్టా కడుతున్నారు. వరహాల గారు, నేను పేరు గుర్తులేదు, ఇద్దరు రెండు బళ్ళు లోడ్ అయినాయి అనమాట. నిన్న వచ్చిన బండి ఇప్పుడు అయింది. నేను సిక్స్టీన్ టైర్ల బండి డ్రైవర్ ఇప్పుడు ఇప్పుడు నా ముందు వచ్చిన బండి అనమాట. ఇది ఇలాగా ఇందులో మిషన్లు వేసేస్తారనమాట. మిషన్లు వేసేస్తే తొక్క అంతా తీసేసి ఇది మామూలుగా వచ్చేస్తుంది, పచ్చిదనమాట. కొట్టిన కొట్టినట్టు వచ్చేస్తుంది. ఇలా ట్రాక్టర్లతో తెచ్చి ఇలా వేసేస్తారనమాట. వేసేస్తే అందులో వేసేస్తే తొక్క తీసి ఇంకా సిక్స్టీన్ టైర్లు అవుతుంది. సాయంత్రం ఐదు అయిందండి, ఇంకా లోడ్ అవ్వలేదు. మా మూడు బళ్ళు వచ్చినాయి, ఓ బండి సగం అయింది, ఇంకా అవ్వలేదు. సాయంత్రం ఐదు అయిపోయింది. మీరు మా బండి ఎప్పుడు అవుద్దో తెలియదు. ఇంకా బండి సిక్స్టీన్ టైర్ల బండి డ్రైవర్ అనమాట. ఈ బండి చూడండి.
చూసారు కదా, మా ఫస్ట్ బండే ఇంకా అవ్వలేదు, ఇంకా వేయాలి. ఆరు అయిపోతుంది, ఇంకా వేయలేదు. నా బండి ఎప్పుడు అవుద్దో తెలియదు మరి. మంది రేపని అంటున్నారు, రేపు ఉదయం వద్దంట, చూద్దాం. డ్రైవర్ గారు సుబ్రహ్మణ్యం గారు అలా నడుచుకుంటూ వాకింగ్కి వెళ్తున్నాను అనమాట. అలా వెళ్ళొద్దాం, అలా బయలుదేరాం, సరదాగా వాకింగ్ చేసుకుని వద్దాం. రెండు కిలోమీటర్లు ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ వస్తాం.
ప్రకృతి అందాలని ఆస్వాదిస్తా.
చూసారు కదా రోడ్డు ఎలా ఉందో, పెట్ట మనిషి లేడు, ఒక బండి కూడా వెళ్ళట్లేదు. సింగిల్గా వెళ్తే చాలా భయంగా ఉంటుంది అనమాట. సరదాగా చూద్దాం వెళ్ళాం, ఇంకా ఎలాగ వెళ్దాం కదా అని చెప్పేసి ఒక టీ తాగేసాం. మళ్ళీ టీ దొరుకు దొరకదు ఇక్కడ. అక్కడ కరెంట్ కూడా లేదు మా వాళ్ళకి, అక్కడ వర్కర్స్కి. హలో అండి, ఈరోజు ఆదివారం నాలుగున్నర అవుతుంది, ఐదు అవుతుంది. ఇప్పుడు మొదలెట్టారనమాట లోడింగ్, నాలుగున్నరగా మొదలెట్టారు. చూడాలి ఏ టైం అవుద్దో. మెయిన్ పుల్ల లోపల నుంచి తేవాలన్నమాట, పొలాల్లోంచి. ఇంకా తేటలేదు, పుల్ల వస్తే అయిపోద్ది లోడు, పుల్ల లేదు. ఇంకొన్ని అయిపోయింది, పుల్ల అయిపోయింది అనమాట. పుల్ల అయిపోయింది. మరి ఇంతలో బ్రష్ చేస్తాం, ఐదు అవుతుంది, తెల్లారిపోయింది అప్పుడే, ఐదు ఐదున్నర అయింది అంతే. ఒక అరగంటలో వేస్తారు. కొంచెం పోయి ఆపేశారు. కర్ర రావాలి, ఎప్పుడు అవుద్దో తెలీదు, సాయంత్రం అవ్వచ్చు. నిన్న తెచ్చుకున్నాను అనమాట కేకులు, సాయంత్రం వెళ్ళాం కదా, ఓ ఆరు కేకులు తెచ్చుకున్నాం, రెండు నిన్న తినేసాం. ఇంక ఇదే టిఫిన్ అనమాట. ఇంకా టిఫిన్ కూడా దొరకదు ఇక్కడ. వీళ్ళు వండుతున్నారు కానీ అన్నం టైం పడుద్ది. మనం ఒరిస్సాలో ఒక కుగ్రామంలో అడవిలో ఒక సంతకి వెళ్దాం, సంత ఎలా జరుగుతుందో చూద్దాం. మన లోడింగ్ పాయింట్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు వస్తున్నాం అనమాట నడుచుకుని. చూద్దాం సంత, నేను చూస్తాను, మీరు చూడండి. ఇదిగోండి, నిన్న అంతా ఖాళీగా ఉందని సాయంత్రం వస్తుంది ఇక్కడికి. ఇప్పుడు చూసారా ఫుల్ బిజీ, కారు, ఆటోలు, బైకులు, సైకిళ్ళు. ఇది నత్తలు అంట, నత్తలు సముద్రంలో దొరుకుతే ఉంది. మనకు బై వండడం తెలీదు, చూద్దాం, ఇప్పుడు ఏం లేదు. ఇది మొదలండి. ఇంకో కిరాణా ఇలా ఉంటుందన్నమాట సంత, గిరిజన సంత ఒరిస్సాలో. ఇవన్నీ కిరాణా సంబంధించిన పప్పులు, అప్పడాలు. మనం ఒక ఇరవై రూపాయలు బట్టలు తీసుకున్నాం. చూసారా ఇరవై రూపాయలకి ఎంత ఇచ్చారో, మనకైతే యాభై ఉంటుంది ఇక్కడ. ఇక్కడ కూడా ఇరవై రూపాయలు ఎన్ని రోజులు కట్టమన్నాను, ఇరవై రూపాయలకు కూడా బాగానే ఇచ్చారు. మన సైడ్ అయితే యాభై ఉంటాయి. ఇక్కడ లో కాస్ట్ అనమాట ఒరిస్సాలోని. ఒరిస్సాలోని లో కాస్ట్ అంటే గిరిజన ప్రాంతాలు ఇంకా లో కాస్ట్, తక్కువకు వచ్చేది. ఇలా ఉంటాయి అనమాట. ఇంకా ఈఎంఐ ఇత్తడే సేవండి, ఇది ఇత్తడే సేవన్ షాపులే, అన్నీ ఒక లైన్లో ఉన్నాయన్నమాట. ఏమో చెప్పులు బయట.
ఎన్ని చెప్పులు, ఇంక ఎన్ని చేపలు అనమాట. సముద్రం చేపలు లేవు, చెరువు చేపలు ఎక్కువ, సముద్రం చేపలు తక్కువ ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. ఇది ఐటమ్స్. పసుపు తీసుకున్నాం ఇరవై రూపాయలది, మరి ఇక్కడ బాగుంటుందేమో అని తీసుకున్నాను. చూడటానికి బాగుంది ఒరిజినల్. ఇంకొక పందిని కోస్తున్నారండి. పంది మీరు అడుగు పందో మామూలు పందో తెలియదు. మరి ఇది ఏమనుకున్నారో, విప్పసారా. ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి తాగుతున్నారు ఇక్కడ. ఎలా ఉంటుందో చూద్దాం టేస్ట్. ఇదనమాట సంత ఎలా ఉంటుంది. ఆదివారం ఆదివారం సంత. ఆదివారం లక్కీగా కొన్నాం. ఇవన్నీ గాజులు, సరదాగా ఏదో చిన్న చిన్న వస్తువులు కొన్నాంలేండి. చికెన్, మటన్ మటన్ రెండు వందలు తీసుకున్నాం. సరదాగా సంత చూద్దాం అని చెప్పి అలా కూర కొనుక్కున్నాను. మటన్ రెండు వందలు, సామాన్లు ఒక మూడు వందలు అయినాయి, ఒక ఐదు వందలు ఎగిసిపోయింది ఇక్కడ. ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు అనమాట, ఇక్కడ మటన్ చాలా బాగుంటుంది, ఒరిజినల్ అడవిలో తిరిగే మేకలు చాలా టేస్ట్ ఉంటుందని చెప్పాడు. సరే అని చెప్పి తీసుకున్నాను. మరి ఇదిగోండి మటన్ వండేసుకున్నాం, స్పీడ్ స్పీడ్గా వండేసాం. ఇక్కడ అన్నం తీసుకున్నాం, కొత్తిమీర లాస్ట్ క్లైమాక్స్ తినేద్దాం. అసలు ఇక్కడ వండుతారు కూర, సాంబార్ వండారు, ఇంకా ఎందుకులే అని ఏదో తెచ్చుకున్నాం. మళ్ళీ రేపు సోమవారం కదా తినం. అడవి బాగుందండి, టేస్ట్ చాలా బాగుంది నిజంగానే, నిజంగా చాలా రుచిగా ఉందని చెప్పినట్టే. ఇంకా ఇంచుమించు లాస్ట్కి వచ్చిందండి. ఇంక లాస్ట్ ఒక వరుస ఎత్త అయిపోద్ది. ఇంక వేసేస్తున్నారు, చాలా స్పీడ్గా చేస్తారు కర్ర వస్తే మాత్రం. మూడింటికి బయలు స్టార్ట్ చేసి ఐదు ఐదున్నర కల్లా అవగొట్టేశారు, పూర్తి అయిపోయింది. పట్టాకి ఒకరు ఎక్కారు పైకి, ఒక్కరోడు చిన్న మిషన్ ఇచ్చుకుని పైకి ఎక్కాడు. ఆ పొడుగ్గా ఉన్న కర్రలన్నీ కట్ చేసాడు అనమాట, సమానంగా అలా కట్ చేసుకుంటూ వస్తాడు కుర్రోడు ఒకసారిగానే. ఇంక అయిపోయింది. పట్టా కూడా అలా కట్టేశారు, పట్టా కూడా అలా కట్టేశారు, అయిపోయింది పని.
కాటాకు వచ్చాం. మామంగళ ధర్మకాట బారిపాడ కాటా వచ్చేసి ముప్పై నాలుగు టన్నుల ఐదు వందల దగ్గర వచ్చిందనమాట. ముప్పై ఐదు లోపు వచ్చింది. బండి పక్కన పెట్టేసాం. అదేంటండి కాటా మొత్తానికి ముప్పై నాలుగు ఐదు వందలు వచ్చిందనమాట. సాయంత్రం వచ్చేసి ఇప్పుడు ఎనిమిది అవుతుంది. కాటా అయ్యేసరికి ఇప్పుడు వచ్చారు, బిల్లు ఇస్తారు, బయలుదేరదాం మెల్లగానే. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నాను. మరి కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్, జై హింద్.